ఆదివారం వచ్చిందంటే వీళ్ళ వర్షన్స్ ఇలాగే ఉంటాయి కదా. లంచ్ కోసం అయితే మంచిగా నాటుకోడి కర్రీ చేసుకొని వైట్ రైస్తో తింటే అబ్బా, ఆ సండే ఇంకా ఫుల్ఫిల్ అయిపోయినట్టే. ఏదో ఒకటి జల్లుతూనే ఉంటారు కదా పిల్లలు ఇంట్లో ఉంటే. వాళ్ళని పుస్తకాలు తీసి చదవమంటే ఎలాగో చదవరు. అందుకే నేనే నా హోంవర్క్ చేసుకుంటే వాళ్ళే నా చుట్టూ గ్యాదర్ అవుతున్నారు. ఏదో బాధపడైనా జర్మన్ లాంగ్వేజ్ కాస్తో కోస్తో నేర్చుకుంటే బాగుంటుంది అనిపించి, ఎంత కాదనుకున్నా ఎంత కష్టం అనిపించినా ఏదో ఒక టైం అయితే దానికోసం కేటాయిస్తున్నాను. అదేంటో తెలీదు, చదివినప్పుడు ఏదైనా తినాలని కానీ టీవీ చూడాలని కానీ అలా అనిపిస్తుంది కదా. చదువు తప్ప తక్కని పనులు అన్నీ చేయాలనిపిస్తుంది చదివినప్పుడు మాత్రమే. చిన్నప్పుడు కాదు కానీ ఏదైనా కొంచెం పెద్దయ్యాక ఒక లాంగ్వేజ్, కొత్త లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే ఎంత కష్టంగా ఉంటుందో నిజంగా. అది కూడా జర్మన్ లాంటి ఒక డిఫికల్ట్ లాంగ్వేజ్. డిఫికల్ట్ అని ఏం కాదు, నేర్చుకుంటే ఏదైనా ఈజీయే. కాకపోతే పెద్దయ్యాక మనం అన్నీ టాప్ టు, చిన్నప్పుడు అంటే ఒక ఫ్లోలో నేర్చేసుకుంటాం తెలియకుండానే. బట్ ఇప్పుడు మనకు అన్నీ కూడా మైండ్లో ఇంగ్లీష్, తెలుగు, హిందీ ఇవన్నీ రన్ అయిపోతూ ఉంటాయి కదా. సో ఒక లాంగ్వేజ్ నేర్చుకోవడం అడల్ట్స్కి చాలా కష్టమని నా ఫీలింగ్.
రోజు
కరెక్ట్ రాసావు.
అయితే నేను కరెక్ట్ రాసాను.
కిందకెలా వెళ్ళాలి బిల్లు?
అది నేనే ఆలోచించాను. పెన్సిల్తో 6 క్రాస్ 8 రాసాను.
ఇది నాకు తెలుసు కదా, చాలా ఈజీ.
చెప్పు, అవి నేను రాసుకుంటాను. There colour first నుంచి చెప్పు, there colour రాస్తాను.
కెల్లర్ అక్కడ ఎందుకే?
The terrace.
Keller 14, terrace first.
ఇవన్నీ అయ్యో ఇది వేయద్దు.
ఇండియా నుంచి తెచ్చుకున్న సీడ్స్ అయితే ఉన్నాయి.
అమ్మ, వాటర్ మెలన్ వేస్తావా?
ఇక్కడ చలికాలం అసలు ఆ మొక్కలంటే అసలు ఉన్న చెట్లకు కూడా ఆకులు ఉండవు.
ఎంత పెంచుకున్నా మనము ఇవి సమ్మర్‌లోనే మనం మొక్కలైనా ఏదైనా పెంచుకోవడానికి బావుంటుంది. యాక్చువల్లీ నేనైతే వీళ్ళ కోసమే, అంటే ప్లాంటేషన్ అంటే ఇష్టమే. కాకపోతే ఇక్కడ మనం ఎంత గార్డెన్ ఉన్నా సరే అక్కడ వేసుకోవడానికి పర్మిషన్ అది అడగాలనుకుంటా. మేమైతే ఎప్పుడూ అడగలేదు మరి. అడిగితే వేసుకోమంటారేమో కానీ ప్రెజెంట్ అయితే నేను చిన్న చిన్న పాట్స్‌లోని వీళ్ళ పిల్లలకేంటంటే ఒక సీడ్ వేసి దానికి డైలీ వాటర్ చేస్తే ప్లాంట్ పెరుగుతుంది అన్న ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం నేనైతే పెంచుతున్నాను. So it's time to eat. మళ్ళీ కలుసుకుందాం అయితే. Until then stay tune. Bye.